నమస్తే, నేను మీ సతీష్. Vidadala Rajini పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి అదేమిటి, Vidadala Rajini అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కదా, ఆవిడ మీద జగన్మోహన్ రెడ్డి సీరియస్ అవ్వడం ఏమిటి? ఆల్రెడీ ఒకవైపున పార్టీ నాయకులంతా కూడా ఆ పార్టీని జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్ళిపోతూ ఉన్నారు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కూడా పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఎవరెవరు వెళ్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళడం, ఆ పార్టీ ఖాళీ అయిపోతుంది అన్నటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి తరుణంలో అన్నతో పాటుగా నేనుంటా, పార్టీలో అలాగే ఉంటాను, అన్నను విడిచి నేను ఎక్కడికి పోను, అన్నకి అండగా ఉంటాను అని చెప్పి సొంత చెల్లెల కంటే కూడా ఎక్కువగా బాధపడిపోతూ మదన పడిపోతున్నటువంటి Vidadala Rajini గారు మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలుతున్నటువంటి Vidadala Rajini గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతిపాత్రమైన, ఎంతగానో ఆయన కళ్ళల్లో ఆనందం కలిగించేటువంటి బూతులు తిట్టడం, లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, వాళ్ళపైన ఆరోపణలు చేయడం, ప్రభుత్వం పైన ఎదురుదాడి చేయడం, దుష్ప్రచారాలు చేయడం, ఇలాంటివన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఆనందంగా ఉంటుంది కదా. అవన్నీ కూడా పసిగట్టినటువంటి Vidadala Rajini గారు అవే పనులు చేస్తూ ఉన్నారు కదా. ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఎక్కడికక్కడ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు, లేనిపోని అభాండాలు మోపుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎంతో హాయిని కలగజేస్తూ ఉంది కదా. మరి ఇంత చేస్తూ ఉన్న Vidadala Rajini గారి పైన మరి జగన్మోహన్ రెడ్డి సీరియస్ అవ్వడం ఏమిటి? అసలు ఏ అంశంలో ఆయన సీరియస్ అయ్యారు, ఎందుకు, ఏ సందర్భానికి సంబంధించి అనేటువంటిది చూస్తే ఇటీవల కాలంలో Vidadala Rajini గారు ఒక 2 ప్రెస్ మీట్లు పెట్టారు. ఆ 2 ప్రెస్ మీట్లలో కూడా కొన్ని సంచలనమైనటువంటి విషయాలు బయటకు పెట్టడం, మరి దాంతో పాటుగా ఏదో తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా ఒక చిన్న తీగే కదా అనుకుని చెప్పి ఆ తీగను లాగి వదిలేరు. ఇప్పుడు ఆ తీగను లాగటం, డొంకంతా కదులుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి వాళ్ళ మెడకి ఉచ్చు బిగుస్తూ ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలు, ముఖ్య నేతలు అంటే ఆ పార్టీ అధినేతకి కూడా ఉచ్చు బిగిసేటువంటి పరిణామానికి దారి తీస్తూ ఉంది. మరి ఈ ఉదంతం పైనే జగన్మోహన్ రెడ్డి Vidadala Rajini గారి పైన చాలా సీరియస్గా ఉన్నారట. మరి ఏమిటి ఆవిడ లాగినటువంటి తీగ అంటే, ఆవిడ 2 ప్రెస్ మీట్లు పెట్టి మొదటి ప్రెస్ మీట్లోనేమో మరి తెలిసి తెలియని వాగుడు అంటారు, ఏదో అవతల పార్టీ నేతలు అంటే తమ ప్రత్యర్థి పార్టీ నాయకుల పైన లేదంటే కనుక తమ రాజకీయ ప్రత్యర్థుల పైన ఏదో ఆరోపణలు చేద్దాం అనుకున్నారు. ఆరోపణలు చేద్దాం అనుకుని మాట్లాడుతూ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇరికించేశారు. ఆయన ఒక వెన్నుపోటుదారుడు అనేటువంటి ముద్ర వేసి ఆ రకమైనటువంటి కామెంట్ పాస్ చేశారు Vidadala Rajini గారు. అందులో ఏమిటి అంటే ఏదో మరి రాజశేఖర్ గారి ఉదంతం, ఆయన పార్టీని వీడి బయటకు వచ్చేసి రాజీనామా చేసినటువంటి తరుణంలో మరి రాజశేఖర్ గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్తూ రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ ఆయన పాదయాత్రలో చిలకలూరుపేటకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయకండి, మరి రాజశేఖర్కి ఓటేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని చెప్పి చెప్పకనే చెప్పారు ఆవిడ. ఇంకో ప్రెస్ మీట్ పెట్టారు. ఇంకో ప్రెస్ మీట్ పెట్టి మా జగనన్న కూడా అవినీతి పరుడు, అవినీతి అక్రమాలు భూ దోపిడీలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాడు అని చెప్పేసి అని ఆ విషయాన్ని కూడా చెప్పేశారు. అదే ప్రెస్ మీట్లో ఆవిడ చేసినటువంటి ఇంకొన్ని వ్యాఖ్యలు మరి ఈ రోజున తీగ లాగేటట్టుగా చేశాయి, డొంకంతా కదిలేటట్టుగా చేశాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నేతల అందరి మెడకి ఉచ్చు బిగిసేలా చేశాయి. మరి ఏ సందర్భంగా చెప్పారు, ఎవరి గురించి చెప్పారు, ఏ అంశంలో చెప్పారు అంటే అందరికీ తెలిసిందే. Narasaraopet MP, Telugu Desam party parliamentary party నేత ఏదైతే కనుక Lavu Srikrishnadevarayalu, ఆయన గురించి ప్రెస్ మీట్ పెట్టి, ఆవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో ఆయన పైన లేనిపోని అభాండాలు మోపుతూ ఆరోపణలు చేస్తూ, అందులో భాగంగానే Lavu Krishna Devarayalu గారు మరి అంతకు ముందు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు విశాఖలో ఏవో భూముల్ని కారు చౌకగా కొట్టేద్దామని చూశారు. అయితే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోలేదట. ఆ మాట చెప్పింది విడదల రజనీ గారు. అందులో వాస్తవం ఎంత ఉంది, ఏం లేదు అన్నది Lavu Krishna Devarayalu గారు కూడా దానిపైన క్లారిటీ ఇచ్చారు. అయితే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోకపోతే 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈయన ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేసి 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 విశాఖలో కారు చౌకగా భూములు కొట్టేశారు అని చెప్పి ఒక ఆరోపణ చేశారు. ఈ ఆరోపణ కూడా తెలిసి తెలియక వాగే వాగుడు. ఈవిడేదో పెద్ద ఆవిడ అపర మేధావినని చెప్పి అపర జ్ఞానిలాగా భావిస్తూ ఆవిడ ఏవో ఆరోపణలు ఏవేవో మాట్లాడేస్తూ ఉంటారు. మీడియా ముందరకు వచ్చి వాళ్ళంతా చూస్తాం, వీళ్ళంతా చూస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. తెలివి తక్కువ మాటలు, తెలిసి తెలియని వాగుడంతా వాగుతూ ఉంటుంది విడదల రజనీ అని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే Lavu Krishna Devarayalu జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరిగి తిరిగి కారు చౌకగా భూములు కొట్టేశాడు అని అంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి భూదోపిడీలు ప్రోత్సహించాడు అని. మరి ఆ మాట చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇరికించేసింది ఆవిడ. మొదటేమో రాజశేఖర్ రెడ్డి వెన్నుపోటుదారుడు అని చెప్పింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలను ప్రోత్సహించేటువంటి వ్యక్తి అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చేసి వాళ్ళిద్దరినీ కూడా ఇరికిచ్చేసినటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడైతే Lavu Krishna Devarayalu గారి పైన ఈ ఆరోపణ చేసిందో దీంతో పాటుగా ఇంకొక అంశం చెప్పింది. ఏమిటి అంటే 2019 నుంచి 24 మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు YCP ఎంపీగా ఉన్నటువంటి Lavu Krishna Devarayalu గారు ఆవిడ సెల్ ఫోన్ డేటాని తీయించారంట పోలీసులకు చెప్పి, నా వ్యక్తిగత జీవితంలోకి రావడానికి ఆలోచన చేశారు అని చెప్పి ఒక పెద్ద బూతు మాట్లాడారు ఆవిడ. ఒక మహిళ వ్యక్తిగత జీవితంలోకి ఒక మగాడు రావాలి అని చూశాడు అని అంటే అది కూడా ఏంటి, బలవంతంగా చొరబడాలని చూశాడు అని చెప్పేసి అని ఒక బూతు మాట్లాడారు. రాజకీయ విమర్శలు, రాజకీయ ఆరోపణలు ఎన్నైనా చేయొచ్చు, కానీ ఇలాంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటువంటి బూతులు మాట్లాడడం రాజకీయంగా వాళ్ళ నీచ సంస్కృతిని, నీచపు బుద్ధిని కూడా బహిర్గతం చేస్తాయి. అయితే ఎప్పుడైతే ఆవిడ Lavu Krishna Devarayalu గారి పైన ఈ ఆరోపణ చేసిందో వెంటనే Lavu Krishna Devarayalu గారు కూడా ఆయన కూడా రియాక్ట్ అయ్యారు. ఆయన రియాక్ట్ అవుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు, విడదల రజనీ గారికి కౌంటర్ ఇచ్చారు. అయితే ఇక్కడ Lavu Krishna Devarayalu గారు చేసినటువంటి ఒక్క అంశం, మరి విడదల రజనీ గారు చేసినటువంటి చర్యకు ప్రతిచర్యగా Lavu Krishna Devarayalu గారు లేవనెత్తినటువంటి ఒక అంశం ఈరోజు తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకుల మెడకి ఉచ్చుగా బిగుస్తూ ఉంది. అదేమిటి అంటే Lavu Krishna Devarayalu గారు ఎప్పుడైతే విడదల రజనీ ఆయన మీద ప్రెస్ మీట్ పెట్టి మరి ఇలాంటి బూతులు, ఇలాంటి ఆరోపణలు చేస్తూ వచ్చిందో ఆయన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లిక్కర్ స్కామ్ పైన కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది అంటూ పార్లమెంట్లో ఒక అంశాన్ని లేవనెత్తారు. ఆ అంశాన్ని లేవనెత్తటం, అది Amit Shah గారి దాకా వెళ్ళటం, Amit Shah గారు కూడా Lavu Krishna Devarayalu గారిని ఆయన కార్యాలయానికి పిలుచుకుని మరి జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం పైన మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, లేదంటే పూర్తి వివరాలు ఏమిటి అని చెప్పి ఆయన కూడా తీసుకోవడం, మరి దాంట్లో ఆ కేసుకు సంబంధించి జరుగుతున్నటువంటి విచారణ కావచ్చు, ఈరోజు చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. ఒకవైపున ఈ కేసు మరి Lavu Krishna Devarayalu గారు మాట్లాడిన తర్వాత ఏ విధంగా జోరందుకుంది, మరి అప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన ఒక సిట్ బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం, మరి మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో Mithun Reddy గారి పాత్ర, అలాగే Kasireddy raj మరి ఆయన పాత్ర, మరి Kasireddy raj గారిని విచారణకి రావాలి అని చెప్పి పోలీసులు నోటీసులు ఇచ్చినా కూడా, అరే నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో IT సలహాదారుగా ఉన్నాను, నాకు మద్యం కేసుకి ఏం సంబంధం, అసలు నా మీద ఏ కోణంలో ఏ అంశం మీద కేసు పెట్టారు నాకు అది చెప్పండి అని చెప్పి ఈయన విచారణకు రాడు. అదేమిటి అంటే బెయిళ్ల కోసం అని చెప్పేసి అని కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇప్పటికి 2 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా 2 సార్లు విచారణకు హాజరు కాలేదు. ఇక ఈ నెల 9వ తారీఖున అంటే ఎల్లుండి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలి అని చెప్పి పోలీసులు మూడోసారి నోటీస్ ఇచ్చారు. మరి ఈసారి కూడా విచారణకు హాజరు కాకపోతే, మరి 3 సార్లు నోటీసు ఇచ్చినా కూడా విచారణకు హాజరు కాలేదు కాబట్టి చట్టపరమైనటువంటి చర్యల్లో భాగంగా ఆయన్ని పోలీసులు అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ పరిణామం దాకా దారి తీయడానికి కారణం ఎవరు? విడదల రజనీ గారు. అలాగే Mithun Reddy గారు, ఆయన పేరు ఎఫ్ఐఆర్లో లేదు, ఎక్కడా కేసులో కూడా ఆయన పేరు పెట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ మద్యం కేసులో నన్ను అరెస్ట్ చేస్తారేమో, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అది కూడా దేనికి? ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదు అని చెప్తే, లేదు లేదు మా నాన్న బాత్రూంలో జారిపడ్డాడు, చేయి విరిగింది, ఆయన చూసుకోవడానికి కొడుగ్గా నేను అక్కడ ఉండాలి అని చెప్పేసి అని కోరితే హైకోర్టు మధ్యంతర బెయిల్ 4వ తారీఖు వరకు ఇచ్చింది. అందులో కూడా ఇంకో కారణం చూపించారు, నేను పార్లమెంట్ సభ్యుడిని, పార్లమెంట్ సమావేశాలకు హాజరవ్వాలి అని చెప్పి. ఇప్పుడు 4వ తారీఖు దాటిపోయింది. ఇప్పుడు ఎక్కడ తనను అరెస్ట్ చేస్తారు అని చెప్పి పరారైపోయి ఎక్కడున్నాడో కూడా తెలియకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో కూడా ఈ రోజున తేల్చింది ఏమిటి అంటే, భారీ ఊరట భారీ ఊరట అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. కానీ భారీ ఊరట ఏమీ లేదు. Mithun Reddy తనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బెయిల్ కోసం ఎవరైనా కూడా ఆశ్రయిస్తారు. మరి వాళ్ళ మీద కేసులు పడతాయి, వాళ్ళని అరెస్ట్ చేస్తారు అనేటువంటి భయం ఉన్నప్పుడు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి. కాకపోతే చట్టంలో కొన్ని లూపోల్స్ ఉంటాయి కదా, చట్టంలో కొన్ని వెసులుబాట్లు ఉంటాయి కదా, ఆ వెసులుబాటుని తమకు అనుకూలంగా వాడుకోవాలని చెప్పి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు వాదన ఆ విచారణలో భాగంగా వాళ్ళ వాదనలు వింది. విన్న తర్వాత ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దీనిపైన కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పి చెప్పింది. కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత 9వ తారీఖున మరి దీనిపైన విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. మరి కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ఏమవుతుంది? ముందస్తు బెయిల్ ఇస్తారా లేదంటే నిరాకరిస్తారా? సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు విచక్షణాధికారం వాళ్ళు తేలుస్తారు. అయితే ఈ అంశంలో Mithun Reddy కూడా ఉచ్చు బిగుస్తున్నటువంటి పరిస్థితి, ఆయన మెడకు కూడా చుట్టుకుంటా ఉంది. మరి ఈ కేసులో Mithun Reddy కూడా అరెస్ట్ అయితే మరి అంతిమంగా మద్యం కుంభకోణం అనేటువంటి చేరేది ఎవరి దగ్గరికి? ఆ ఉచ్చు బిగిసేది ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. మరి ఇదంతా దారి తీయడానికి ఎవరు కారకులు అంటే Vidadala Rajini గారు. ఆవిడ నోటి దోల, ఆ నోటి దోలతోటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడచ్చు, రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ ఇష్ట రీతిలో ఏది పడితే అది మాట్లాడితే కుదిరిపోతుందా? మాట్లాడింది, దాని పర్యవసానం ఏమైంది? Lavu Krishna Devarayalu గారు కూడా రియాక్ట్ అయ్యారు, చర్యకు ప్రతిచర్యగా ఆయన మాట్లాడారు. ఏదైతే కనుక లిక్కర్ కుంభకోణం అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా ఆయన మాట్లాడేటప్పటికీ దేశమంతటా కూడా ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర హోంశాఖ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏముంది, 100 కోట్లు 150 కోట్లే. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ చూడండి కొన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి Lavu Krishna Devarayalu సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే దేశం మొత్తం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణం ఏమిటి అని చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు. దీనంతటికీ కారకురాలు Vidadala Rajini గారు. అదే సమయంలో ఈ రోజున ఆవిడేమైనా కూడా మరి ఆవిడకేమీ అవ్వదా, ఇన్ని చేసిన ఆవిడకేం కాదా అంటే ఆవిడకు కూడా ఉచ్చు బిగుస్తూ ఉంది. ఏదైతే కనుక లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ ఉందో విజిలెన్స్ దాడుల పేరుతోటి వాళ్ళని బెదిరించి 2,22,20,00,000 రూపాయలు మరి ఆవిడ పిఏ, అలాగే మాజీ ఐపీఎస్ అధికారి జాషువా గారు, పల్లె జాషువా గారు 2,20,00,000 రూపాయలు ఏదైతే వసూళ్లు చేశారో ఆ వ్యవహారంలో పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు జరుగుతూ ఉంది. నేనేం తప్పు చేయలేదు, వాళ్ళు ఆ అధికారులను విడిచిపెట్టం ఈ అధికారులను విడిచిపెట్టం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికింది Vidadala Rajini గారు. ఈ రోజున ఏమైంది, ఒక్క కేసు పడేటప్పటికి కోర్టుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంది. ఏదైతే కనుక బాలాజీ స్టోన్ క్రషర్స్ వ్యవహారంలో ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కుదరదని చెప్పింది. దాంతో ఇప్పుడు ఆవిడ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే ఆలోచనలో ఉంది. హైకోర్టులో కూడా ఏమైంది, దీనిపైన విచారణ జరిగితే హైకోర్టు వాయిదా వేసింది. హైకోర్టు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఏదైతే కనుక ఏజీగా ఉన్నటువంటి దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఆయన కూడా చెప్పారు, అసలు వాస్తవంగా 7 ఏళ్ల లోపు శిక్ష పడేటువంటి కేసులు అయితే గనక వాళ్ళకి నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలి అని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అలాంటి క్లాజులు చూపించి బెయిల్ తెచ్చుకుని తప్పించుకుందాం అనుకుంది మరి ఈవిడ. కానీ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఏజీగా ఉంటూ అడ్వకేట్ జనరల్గా ఉంటూ సెక్షన్ 368 అంటే 10 ఏళ్ల వరకు శిక్ష పడేటువంటి ఆ శిక్షకు అర్హురాలు ఈవిడ. ఐపీసీ సెక్షన్ 368 ప్రకారంగా 10 ఏళ్ల వరకు ఈవిడ పైన శిక్ష పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి ఆయన కూడా ఆ అంశాన్ని హైకోర్టులో ప్రస్తావించారు. దీంతో ఆయన్ని కూడా తమ వాదనలు వినిపించడానికి 8వ తారీఖున ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్గా ఆయన తన వాదనలు వినిపించాల్సి ఉంది. మరి ఇప్పటికే ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళినటువంటి ఆవిడకి రేపు ఏదైతే కనుక అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి దమ్మాలపాటి శ్రీనివాస్ గారు సెక్షన్ 368 అప్లికబుల్, అలాగే ఈవిడ చేసినటువంటి ఆ వసూళ్లు, ఆ బెదిరింపులు, ఈ వ్యవహారం మొత్తం అంతా కూడా ఆయన వివరించిన తర్వాత ఈవిడ బెయిల్ కూడా రద్దయితే ఇప్పటికే గవర్నర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది. మరి గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాలి. సెక్షన్ ఏదైతే గనక మాజీ ప్రజాప్రతినిధుల్ని ఒకవేళ ఏదైనా అంశంలో అరెస్ట్ చేయాలి అంటే గవర్నర్ అనుమతి 17A section కింద, మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 17A అది అప్లికబుల్ కాబట్టి అనుమతి తీసుకోవాల్సి ఉండగా గవర్నర్ గారి అనుమతి కూడా ఇప్పటికే పోలీసులు తీసుకున్నట్లుగా కూడా సమాచారం అంతా ఉంది. మరి హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ రద్దయితే vidadala rajini గారు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. ఆవిడ వెళ్ళడమే కాక వెళ్తూ వెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారిని, Mithun Reddy గారిని, అలాగే Kasireddy raj వీళ్ళందరినీ కూడా మద్యం కుంభకోణంలో ఇరికించేశారు. మరి ఈ వ్యవహారమే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరినీ, ముఖ్యంగా ఈ నేతలు ఎవరైతే ఈ మద్యం కుంభకోణం కేసులో ఇరుక్కుంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆగ్రహానికి గురయ్యేలాగా చేసింది. వాళ్ళందరినీ కూడా ఆగ్రహానికి లోనయ్యేలా చేసి వాళ్ళ ఆగ్రహం అంతా కూడా ఎవరిపైన? vidadala rajini గారి పైన. మరి ఇదే వ్యవహారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వాళ్ళు మొరబెట్టుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి vidadala rajini గారు ఏదో తెలివిగా మాట్లాడుతున్నా, తెలివిగా నేను చేస్తున్నా అనుకుని ఆవిడ చేసినటువంటి ఒక తెలివి తక్కువ చర్యకి ఈ రోజున ఇంతమంది ఇరుక్కోగా జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఉచ్చు బిగుస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఈ అంశం పైన vidadala rajini గారి పైన అయితే సీరియస్గా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా YCP వర్గాల్లో జోరుగా జరుగుతూ ఉంది. అందుకే ఆవిడ ఏదైతే కనుక ఇప్పుడు ముందస్తు బెయిల్ కావాలని హైకోర్టులో ఆవిడ పోరాటం చేస్తూ ఉన్నా, ఆవిడ పైన కేసులు నమోదైనా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఖండన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నుంచి ఎక్కడా కనిపించలేదు. ఇదంతా కూడా ఏమిటి అంటే ఆవిడ చేసినటువంటి చర్యలు జగన్మోహన్ రెడ్డిని అంతగా ఆగ్రహానికి గురయ్యేలాగా చేసినాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, సాక్షి మీడియా కానీ, YCP సోషల్ మీడియా కానీ ఎక్కడ ఆవిడ మీద కేసులు పడి మరి ఆవిడ అరెస్టుకి రంగం సిద్ధమవుతున్నా కూడా ఎవరూ స్పందించడం లేదు. దీని అంతటికీ కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారు vidadala rajini పైన సీరియస్గా ఉండటమే అనేటువంటి వాదన కూడా YCP నేతల్లోని కొందరి నుంచి అయితే మాత్రం చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.